అయ్యా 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 50 రూపాయలు అయ్యా.
లేవు.
అయ్యా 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 10 రూపాయలు అయ్యా, 10.
ఏ, లేవని చెప్పానా?
అయ్యా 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 5 రూపాయలు, 5 రూపాయలు.
ఏ, లేవని చెప్పి పిచ్చికి లేచి పెళ్లి కాక నేను ఏడుస్తుంటే బిచ్చం అంట బిచ్చం.
ఓరి ముండా కొడుక, నన్నే నూకేస్తావారా? ఇంత కోపం ఉంటే నిన్నెవరు పెళ్లి చేసుకుంటారా? పో.
అమ్మా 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 ఏమన్నావే?
ఏం పుట్టిందిరా బాడకావు అట్టవరుతావు? నా కొడుకు సుందరేట్రా?
ఏమో నాకేం తెలుసు, ఎక్కడ వదిలేసి వచ్చినా, నాకు సంబంధం లేదు.
ఒరే బాడకావు, నా చిన్న కొడుకుని ఏడొదిలేసి వచ్చినావురా? నీ పాడుగాను, నీ పాడైపోను బాడకావు, ఏడొదిలేసి వచ్చినావురా?
తిట్టమాకమ్మా తిట్టమాకు, నేను బీప్ మీద వచ్చిన తిట్టమాకు, తల్లివని కూడా చూడను, ఒక పీక్తో ఒకటి.
నీ పాడుగాను నాశనం అయిపోను, పాడైపోతావురా. తల్లిని కొడతావురా? నీ పాడుగాను నీ నాశనం అయిపోను, జీవితాంతం నీకు పెండ్లి కాదు, పెండ్లి కాదురా.
నీ ఇక్కడ ఉంటే ఏదో ఒకటి చేస్తా, వెళ్ళిపోతా, నుంచి వెళ్ళిపోతా.
ఇంకా పో, ఎవరిని బెదిరిస్తావు? మళ్ళా ఇంట్లో కాలు పెడితే కాలు నరికేస్తా.